అంతే కదా మేడం రెడ్డ చచ్చిపోయినా కూడా నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందా పరిణామాల దృష్ట్యా మరి ఈ తెలంగాణ వచ్చిన తెలంగాణ ఎవరు ఎవరి చేతిలో ఉన్నది తెలంగాణ పాలు ఎవరు పాలైంది మరి త్యాగాలేవరిని భోగాలు ఎవరిని అన్న కోణంలో మన సమాజాన్ని అర్థం ఉంది అంటున్నాడు ఇంకొకడు విద్యార్థి ఉద్యమం తదైనాదా స్నానియా యుద్ధ భూమిగా లేదా తల్లుల శోకాల సచ్చి నొల్లా మాట రాదా రాష్టవ్యాప్తంగా అమరవీళ్ల చూపాలి తెలంగాణ అమరీళ్ళ చేరబంట తెలంగాణ మొరబెందుకుండా పోరాటం చె చరలన్నీ జప్పంగా మేధాబూలంతా యువతరం నర నరం రగిలే పెనుమంట

సలీ నుండి పసిపోరలంతా రాష్ట్ర సాధన కొరకు కదిలొచ్చిరంతా ప్రజా పోరాటాల జనసంద్రమంతా అన్నను అను అను తోడున్నరంతా గుండె అను అను తోడున్నరంతా గుండ గుండ నరగలి విసిరేసి సాధించినంతా అందరం కలిస్తేనే తెలంగాణ వచ్చిందని మళ్ళీ రాజకీయ నాట ఆడుతున్న ఈ వ్యవస్థలో ఈ ప్రభుత్వంలో తెలంగాణలో ఈ రోజు ఈరోజు అమెరింది కూడా బీసీఎస్ఏసి నిజాన్ని రాస్తే ఈరోజు ఇక్కడ ఉన్న ఆధిపత్య కుల వ్యవస్థ ఇక్కడ పాలన వ్యవస్థ గుర్తయ్యడం జరుగుతుంది అక్రమంగా అరెస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ నిజాన్ని అయినా ఎప్పటికైనా

అమరవీల వ్యాప్తంగా అమరవీల స్థూపాలపై కాబట్టి వాతావరణం సమాజానికి అందమయ్యే విధంగా అమరవీల రూపం అనేది ఆయన జరుగుతున్నాయి మరి అది దూరంగా దుర్దక్షంగా ఈ అగ్రపుల ప్రభుత్వాలందరూ కూడా పోలీసు వ్యవస్థ ద్వారా మమ్మల్ని అంచువేసే ప్రయత్నం చేస్తున్నారు మరి ఈ అంచువేతను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కించి రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళా వందల వేల కార్యకర్తలతో మళ్ళా జేఏసీ నాయకులతో మేము మళ్ళా అమరావతిలో రూపానికి సమాజానికి ఖచ్చితంగా ஜெயங்கா ஜெய்சங்கா <speech> <Hans1> <sm>